రాష్ట్ర ప్రభుత్వం త్వరలో విడుదల చేయనున్న మెగా డిఎస్సి నోటిఫికేషన్ పోస్టుల కొరకు పరీక్షలకు సన్నద్ధమవుతున్న బడుగు బలహీన వర్గాలకు చెందిన పేదల కొరకు బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో తిరుపతిలోని ఏపీ బీసీ స్టడీ సర్కిల్లో మెగా డిఎస్సి ఉచిత కోచింగ్ను ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శనివారం ఉదయం స్థానిక ఎంఆర్పల్లి సర్కిల్ సమీపంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏపీ బీసీ స్టడీ సర్కిల్ తిరుపతి నందు మెగా డిఎస్సి ఉచిత కోచింగ్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి చేసిన తొలి ఐదు సంతకాలలో మెగా డిఎస్సి ఫైలుపై ఒకటని తెలిపారు. డిఎస్సి ప్రకటనకు ముందుగా చదువుకున్న బడుగు బలహీన వర్గాల పేద కుటుంబాల పిల్లలకు డిఎస్సి ఉచిత శిక్షణ ద్వారా వారికి తోడ్పాటు అందించడం జరుగుతుందని అన్నారు. ఆరు సంవత్సరాల తర్వాత వస్తున్న డిఎస్సి అని ప్రభుత్వం అందిస్తున్న ఈ తోడ్పాటు మరిచిపోలేమని పలువురు సంతోషం వ్యక్తపరిచారు. స్టైఫండ్, పుస్తకాలు కూడా శిక్షణలో భాగంగా అందివ్వనున్నారని తెలిపారు. శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కరెంట్ అఫైర్స్పై సబ్జెక్టుపై పట్టు పెంచుకోవాలని, ఆబ్జెక్టివ్ విధానంలో పరీక్ష ఉంటుందని, కాంపిటీషన్ ఉంటుందని, ప్రణాళికాబద్ధంగా ప్రిపేర్ కావాలని అన్నారు. త్వరలోనే నోటిఫికేషన్ విడుదల కానున్నదని తెలిపారు. గత టెస్ట్ పేపర్స్ను కూడా దృష్టిలో పెట్టుకుని వాటిపై కూడా ప్రిపేర్ కావాలని సూచించారు. వచ్చే విద్యా సంవత్సరం నాటికి డిఎస్సి ద్వారా నియామకం కాబడిన ఉపాధ్యాయులను పాఠశాలల్లో పోస్టింగ్ చేస్తామని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారని గుర్తు చేశారు. నేడు బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో తిరుపతిలోని ఏపీ బీసీ స్టడీ సర్కిల్లో మెగా డిఎస్సి ఉచిత కోచింగ్ ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు ఐబీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన సుమారు రెండు వందల ఇరవై మంది అర్హులైన విద్యార్థులకు అరవై రోజుల పాటు శిక్షణ ఇవ్వబడుతుందని తెలుపుతూ సద్వినియోగం చేసుకోవాలని అందరికీ ఆల్ the best తెలిపారు.
ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి ఐదు సంతకాల్లో ఒకటిగా దీని మీదనే ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగానే మనకి ఈరోజు కొంత బడుగు బలహీన వర్గాలకు కూడా కొంచెం తోడ్పాటునిచ్చే విధంగా అందులో చదువుకున్న వాళ్ళకి ఈ ఉచిత శిక్షణ కార్యక్రమం, డిఎస్సి శిక్షణ కార్యక్రమం ఇస్తే మీకు రేపు జరగబోయేటువంటి డిఎస్సి పరీక్షలో కొంచెం వెసులుబాటు ఉంటుంది, ఇంకా మిగతా వాళ్ళతో కంపీట్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఉచిత శిక్షణ కార్యక్రమాలు అనేది ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ రెండు నెలల పాటు సాగుతుంది. సుమారుగా రెండు వందల ఇరవై మంది రెండు వందల ఇరవై మందికి మనము జిల్లా వ్యాప్తంగా ఈ శిక్షణా కార్యక్రమాలు, బుక్ అలవెన్స్ కూడా ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తుందో అవన్నీ కూడా మీకు అందుబాటు చేస్తాం. దీన్ని మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సిక్స్ ఇయర్స్ తర్వాత పడుతుంది కాబట్టి చాలా కాంపిటీషన్ ఉంటుంది. చాలామంది ఆల్రెడీ సీనియర్గా అంటే ఆరు ఆరేళ్లకు ముందు నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా చదువుకుంటా ఉండి ఉంటారు. ఇందులో కొంచెం కొంతమంది అంటే యంగ్ పీపుల్ కూడా ఉన్నారు. So there be lot of competition. So అలా అని అంటే నిరుత్సాహపడకండి, ఈ శిక్షణ కార్యక్రమాల్ని బాగా వాడుకోండి. జస్ట్ అంటే పేపర్ మోడల్ ఏంటి, ఎలా ఉంటుంది, ఇదంతా మీకు తెలిసే ఉంటుంది. దానికి అనుగుణంగానే మీరు ప్రిపరేషన్ చేసుకోవాలి. అంటే స్మార్ట్గా ప్రిపేర్ అవ్వాలి. ఎక్కువ పుస్తకాలు చదివితే అయ్యేది కాదు. ఓకే, స్మార్ట్గా మన చుట్టుపక్కల జరుగుతున్నటువంటి కరెంట్ అఫైర్స్ కానీ, స్టేట్లో ఇంపార్టెంట్ ఏమేమి జరుగుతున్నాయి వాటి యాక్టివిటీస్ కానీ, ఇంపార్టెంట్ పబ్లిక్ ప్రోగ్రామ్స్ నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, అదేవిధంగా ముఖ్యంగా టెక్నాలజీ ఎట్లాగా అంటే ఆ టెక్నాలజీ అప్లికేషన్స్ ఎక్కువగా మీరు దృష్టి పెట్టుకోవాలి. ఇంటెలిజెంట్గా స్మార్ట్గా చదువుకోండి. It is it will be very easy. Okay, so utilize the opportunity given by the government. అందరికీ రాదు ఈ opportunity. Utilize the opportunity given by the government. Work hard and all the very best. Thank you.